నమస్కారం, Life Logic ఛానెల్కి స్వాగతం. మీ మెదడు ఒక సూపర్ఫాస్ట్ రేసింగ్ కార్ ఇంజన్ లాంటిదనుకోండి. మీరు దాన్ని స్టార్ట్ చేశారు, యాక్సిలరేటర్ గట్టిగా నొక్కుతున్నారు. ఇంజన్ నుంచి భయంకరమైన శబ్దం వస్తోంది, టైర్లు వేడెక్కుతున్నాయి, పెట్రోల్ ఖర్చవుతోంది. కానీ కార్ మాత్రం ఒక్క ఇంచు కూడా ముందుకు కదలడం లేదు. ఎందుకు? ఎందుకంటే మీరు దాన్ని న్యూట్రల్ గేర్లో ఉంచారు. మన జీవితంలో ఓవర్ థింకింగ్ అంటే సరిగ్గా ఇదే. ఇక్కడ మనం ఒక నిజాన్ని గ్రహించాలి. లోకంలో అపజయం పాలైన వారిని గమనిస్తే వారిలో 90% మంది తెలివైనవారే ఉంటారు. ఎందుకంటే వారు అతిగా ఆలోచించి ఏ నిర్ణయమూ తీసుకోలేక ఆగిపోయారు. అదే విజేతలను చూడండి. ఎలన్ మస్క్ గాని, స్టీవ్ జాబ్స్ గాని, లేదా మన అబ్దుల్ కలాం గారుగాని, వీరెవరూ అన్నీ పర్ఫెక్ట్గా కుదిరాకే మొదలు పెడతాం అని కూర్చోలేదు. ఎలన్ మస్క్ రాకెట్ ప్రయోగాలు చేస్తున్నప్పుడు మొదటి 3 సార్లు విఫలమయ్యారు. ఆయన గనక నాలుగోసారి కూడా ఫెయిలైతే నా పరువేమవుతుంది, నా డబ్బంతా పోతే ఏంటి అని ఆలోచిస్తూ కూర్చుని ఉంటే ఈరోజు స్పేస్ ఎక్స్ ఉండేది కాదు. మనం చేసే అతిపెద్ద పొరపాటు ఏమిటంటే జరగని సమస్యలను ఊహించుకుని జరగాల్సిన పనిని ఆపేయడం. ఓవర్ థింకింగ్ అనేది ఒక రకమైన మానసిక సంకెళ్ళు. ఇది మీ క్రియేటివిటీని చంపేస్తుంది. మీరు ఆలోచిస్తున్న ప్రతి నిమిషం మీకంటే తక్కువ టాలెంట్ ఉన్న వ్యక్తి పని మొదలుపెట్టి మీకంటే రెండడుగులు ముందుకు వేస్తున్నాడని గుర్తుంచుకోండి. యుద్ధవీరుడు యుద్ధరంగంలోకి దిగాక వ్యూహాలు మార్చుకుంటాడు తప్ప యుద్ధం మొదలవ్వకముందే శత్రువు ఎన్ని రకాలుగా దాడి చేస్తాడో అని భయపడి ఇంట్లోనే ఉండిపోడు. మీ జీవితం కూడా ఒక యుద్ధమే. ఇక్కడ ఆలోచించేవాడికంటే ఆచరించేవాడికే గౌరవం ఎక్కువ. మనం గంటల తరబడి ఆలోచిస్తాం, ప్లాన్లు వేస్తాం, అది అలా జరిగితే ఏంటి, ఇది ఇలా కాకపోతే ఏంటి అని బుర్ర పాడు చేసుకుంటాం. మన శక్తి అంతా ఖర్చవుతుంది, కాని పని మాత్రం ముందుకు సాగదు. ఈ రోజు వీడియోలో ఈ ఓవర్ థింకింగ్ అనే ఊబిలో నుంచి బయటపడి ఒక విజేతలా ఎలా ముందుకు వెళ్లాలో చాలా ప్రాక్టికల్గా చర్చించుకుందాం. వీడియో చివర్లో నేను మీకొక యాక్షన్ టేకర్ ఛాలెంజ్ ఇవ్వబోతున్నాను. అందుకే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హై ఫ్రెండ్స్, ఓవర్ థింకింగ్ మనల్ని ఎలా దెబ్బతీస్తుందో అర్థం కావడానికి ఈ అద్భుతమైన కథ వినండి. ఒక అడవిలో ఒక 100 కాళ్ల జెర్రి ఉండేది. అది చాలా వేగంగా, ఎంతో స్టైలిష్గా నడుచుకుంటూ వెళ్తుండేది. ఆ 100 కాళ్లను అది ఒక్క సెకను కూడా తడబడకుండా ఎంతో లయబద్ధంగా ఎలా కదుపుతుందో చూసి అడవిలోని జంతువులన్నీ ఆశ్చర్యపోయేవి. అయితే ఒకరోజు ఒక కప్ప ఆ జెర్రిని ఆపి ఒక ప్రశ్న అడిగింది. మిత్రమా, నీకు 100 కాళ్లు ఉన్నాయి కదా, నువ్వు నడిచేటప్పుడు అసలు ఏ కాలు ముందు వేస్తావు? ఆ 100 కాళ్లను ఏ క్రమంలో కదుపుతావు? ఒక కాలుకి ఇంకో కాలు అడ్డుపడకుండా ఎలా మేనేజ్ చేస్తున్నావు అని అడిగింది.
అప్పటి వరకు చాలా సహజంగా, అస్సలు ఆలోచించకుండా వేగంగా నడిచే ఆ జెర్రీ ఒక్క క్షణం ఆగి ఆలోచించటం మొదలుపెట్టింది. అవును కదా, నేను ఏ కాలు ముందు వేస్తున్నాను, నా కాళ్ల మధ్య కోఆర్డినేషన్ ఎలా కుదురుతోంది అని తన కాళ్లవైపు చూస్తూ గట్టిగా విశ్లేషించింది. అంతే, మరుసటి క్షణం నుండి ఆ జెర్రీ ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేకపోయింది. అది తనకి తెలిసిన నడకను కూడా మర్చిపోయి అక్కడే ఆగిపోయింది. ఫ్రెండ్స్, మన జీవితంలో కూడా అంతే. మనలో ఎంతో టాలెంట్ ఉంటుంది, మనం ఎన్నో పనులు చేయగలము. కాని నేను సరిగ్గా చేస్తున్నానా, ఒకవేళ తప్పు జరిగితే ఏంటి అని అతిగా విశ్లేషించడం మొదలుపెట్టగానే ఆ జెర్రీలాగే మనం కూడా ఏ పని చేయలేక అక్కడే ఆగిపోతాం. మన సహజత్వాన్ని చంపేసేది మన అతి ఆలోచనే. ఇక్కడొక లాజిక్ గమనించండి. మీరు ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు మ్యాప్ చూడటం అవసరమే. కాని మీరు రోజంతా కూర్చుని ఆ మ్యాప్ని ఎంత నిశితంగా గమనించినా మీరు ఒక్క అడుగు కూడా ముందుకు పడదు. మీరు ఆ గమ్యాన్ని చేరుకోవాలంటే మ్యాప్ని పక్కన పెట్టి నడవడం మొదలుపెట్టాలి. చాలామంది ఓవర్ థింకర్స్ తమ జీవితానికి పర్ఫెక్ట్ మ్యాప్ కావాలని కోరుకుంటారు. దారిలో గుంతలుంటాయేమో, ట్రాఫిక్ ఉంటుందేమో అని ఆలోచిస్తూ అక్కడే ఉండిపోతారు. కాని గుర్తుంచుకోండి, మీరు ప్రయాణం మొదలుపెట్టిన తరువాతే మీకు దారిలోని అడ్డంకులు ఎలా దాటాలో అర్థమవుతుంది. ఇంట్లో కూర్చుని ఎన్ని ప్లాన్లు వేసినా అది కేవలం కాగితం మీద గీతలే తప్ప ప్రయాణం కాదు. ఆలోచనలు మీకు దారిని చూపించగలవు, కాని పని మాత్రమే మిమ్మల్ని గమ్యానికి చేరుస్తుంది. చాలామంది నేను అంతా పర్ఫెక్ట్గా ఉండాలనుకుంటున్నాను అని ఆలోచిస్తుంటారు. ఫ్లోరిడా యూనివర్సిటీలో జరిగిన ఒక ప్రయోగాన్ని చూడండి. ఒక ఫోటోగ్రాఫర్ క్లాస్ని రెండు గ్రూపులుగా విడగొట్టారు. మొదటి గ్రూప్కి మీరు సెమిస్టర్ మొత్తం మీద ఒకటే పర్ఫెక్ట్ ఫోటో తీయాలి అని చెప్పారు. రెండో గ్రూప్కి మీరు ఎన్ని ఎక్కువ ఫోటోలు తీస్తే అన్ని మార్కులు వస్తాయి అని చెప్పారు. చివర్లో అందరికంటే అద్భుతమైన ఫోటోలు తీసింది రెండో గ్రూప్ వాళ్లే. ఎందుకంటే మొదటి గ్రూప్ వాళ్లు కేవలం ఆలోచిస్తూ టైం వృధా చేశారు. రెండో గ్రూప్ వాళ్లు మాత్రం వందల ఫోటోలు తీస్తూ, తప్పులు చేస్తూ ఆ ప్రాసెస్లోనే పర్ఫెక్ట్ ఫోటోలు ఎలా తీయాలో నేర్చుకున్నారు. పర్ఫెక్షన్ ఆలోచనల్లో ఉండదు, పనిచేస్తూ ఉంటేనే అది వస్తుంది. మీరు ఒక విషయాన్ని ఎంత ఎక్కువగా విశ్లేషిస్తారో అంత ఎక్కువగా భయపడతారు. దీనినే అనాలసిస్ పెరాలసిస్ అంటారు. అంటే అతిగా ఆలోచించి అస్సలు నిర్ణయం తీసుకోలేకపోవడం. మీరు ఒక నిర్ణయం తీసుకోకుండా ఉండటం వల్ల కూడా ఒక నిర్ణయం తీసుకున్నట్టే. అదే ఓడిపోవడం. ప్రముఖ తత్వవేత్త మరియు రోమన్ చక్రవర్తి అయిన మార్కస్ అరేలియస్ అన్నట్లుగా, రేపు ఏం జరుగుతుందో అని భయపడుతూ కూర్చుంటే ఇవాల్టి అవకాశాలు చేజారిపోతాయి. ఓవర్ థింకింగ్ అనేది ఒకే చోట తిరిగే లూప్ లాంటిది. ఆ లూప్ని బ్రేక్ చేయాలంటే యాక్షన్ ఒక్కటే మార్గం. ఓవర్ థింకింగ్ని ఆపడానికి రెండు టెక్నిక్స్ వాడండి. మొదటిది బ్రెయిన్ డంప్. మీ మెదడులో ఆలోచనలు ఎక్కువైపోయినప్పుడు ఒక పేపర్ తీసుకోండి. మీ మైండ్లో ఉన్న ప్రతి ఆలోచనను, ప్రతి భయాన్ని ఆ పేపర్ మీద రాయండి. ఎప్పుడైతే మీరు పేపర్ మీద రాస్తారో మెదడు ప్రశాంతంగా మారుతుంది. రెండోది 5 సెకన్ల సూత్రం. ప్రముఖ రచయిత్రి మరియు మోటివేషనల్ స్పీకర్ అయిన మెల్ రాబిన్స్ చెప్పినట్లుగా, ఏదైనా పనిచేయాలి అని అనిపించగానే 5, 4, 3, 2, 1 అని వెనక్కి లెక్కపెట్టి వెంటనే ఆ పని మొదలుపెట్టండి. మీ మెదడు మిమ్మల్ని భయపెట్టే లోపే మీరు యాక్షన్లోకి దిగిపోవాలి. అన్నీ దొరికాక, పర్ఫెక్ట్ టైం వచ్చాక మొదలు పెడతాను అనడం ఓవర్ థింకర్స్ చేసే పెద్ద తప్పు. పర్ఫెక్షన్ అనేది భయం ముసుగు వేసుకున్న ఒక సోమరితనం. ఏ పని కూడా మొదట్లోనే పర్ఫెక్ట్గా ఉండదు. మీరు మొదలుపెట్టిన తర్వాతే అది పర్ఫెక్ట్గా మారుతుంది. విజేతలు తక్కువగా ఆలోచిస్తారు, ఎక్కువగా పనిచేస్తారు. నడిచేవాడికి దారి కనిపిస్తుంది, కూర్చునేవాడికి గోడ కనిపిస్తుంది. ఇక ఓవర్ థింకింగ్కి ఫుల్ స్టాప్ పెట్టే ఛాలెంజ్ ఇప్పుడు ఇస్తున్నాను. ఈ ఛాలెంజ్ని మీరు నెలల తరబడి చేయనవసరం లేదు. కేవలం 3 రోజుల పాటు మీరు ఈ 3 సూత్రాలను తప్పకుండా పాటించండి. నంబర్ 1, 2 నిమిషాల సూత్రం. ఏదైనా పని 2 నిమిషాల్లో అయిపోయేది అయితే ఆలోచించకుండా వెంటనే చేసేయండి. నంబర్ 2, నిర్ణయాల పరిమితి. చిన్న చిన్న నిర్ణయాలకి 30 సెకన్ల కంటే ఎక్కువ సమయం తీసుకోకండి. నంబర్ 3, చిన్న అడుగు. మీరు చాలా కాలంగా వాయిదా వేస్తున్న ఒక పెద్ద పనిని తీసుకోండి. దాని గురించి ఆలోచించకుండా కేవలం మొదటి 10 నిమిషాలు ఆ పని చేయండి. ఈ ఛాలెంజ్ స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నవారు కామెంట్ సెక్షన్లో నేను రెడీ అని టైప్ చేయండి. ఫ్రెండ్స్, చీకట్లో మీరు ఒక 100 కిలోమీటర్ల ప్రయాణం చేయాలి అనుకోండి. మీ చేతిలో ఉన్న టార్చీ లైట్ కేవలం 5 అడుగులు మాత్రమే కనిపిస్తుంది. మీరు అక్కడే నిలబడి నాకు 100 కిలోమీటర్ల రోడ్డు మొత్తం కనిపిస్తేనే నేను అడుగు వేస్తాను అని ఆలోచిస్తూ కూర్చుంటే మీరు ఎక్కడికీ వెళ్లలేరు. కాని మీరు ఆ కనిపిస్తున్న 5 అడుగులు ముందుకు వేస్తే మరో 5 అడుగులు కనిపిస్తాయి. అలా అడుగు వేస్తూ వెళితేనే మీరు లక్ష్యాన్ని చేరుకుంటారు. జీవితం కూడా అంతే. మీకు పూర్తి దారి కనిపించాల్సిన అవసరం లేదు. కేవలం తర్వాతి అడుగు కనిపిస్తే చాలు. ఆ అడుగు వేయండి, దారి తనంతట తానే కనిపిస్తుంది. ఆలోచనల చీకట్లో ఆగిపోకండి. పని అనే టార్చీ లైట్తో ముందుకు సాగండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లైఫ్ లాజిక్స్ కోసం Life Logic ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చే వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై హింద్.